హే గాయ్స్, ఈరోజు మనం ఆంధ్రా స్టైల్ గుత్తి వంకాయ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇప్పుడు మనం ఈ ఆనియన్స్, టొమాటో, కాజు అండ్ నేను ఒక ఫోర్ ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇవి కూడా మనం బాయిల్ చేసేసుకుందాం. ఇవి ఇంకా ఉడికిపోయి ఇంకా దీన్ని మనం పక్కకు తీసేసుకొని మిక్సీ పట్టించేసుకుందాం. అలానే ఇప్పుడు కొంచెం మనం వంకాయలోకి స్టఫ్ చేయడానికి మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. సో ఇప్పుడు మనం మసాలాకి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాం. మనం గసగసాలు, ధనియాలు, జీలకర్ర, అలానే ఒక ఐదు ఎండుమిర్చి తీసుకున్నాం. దీన్ని బాగా రోస్ట్ చేసేసి మిక్సీ పట్టించేసుకుందాం. ఇప్పుడు మనం వంకాయల్ని ఇలాగా టూ సైడ్స్ ఇలా కట్ చేసుకొని అన్ని వంకాయల్ని పెట్టుకుందాం. ఇందాక మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా అనేది ప్రతి వంకాయకి మధ్యలో స్టఫ్ చేయాలి. అన్ని వంకాయలకి ఇలా స్టఫ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నేను మసాలా మొత్తం అన్ని వంకాయలకి పట్టించేసాను. ఇప్పుడు ఏవైతే మసాలాలు మనం వంకాయకి పట్టించామో ఆ వంకాయలన్నీ కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేయాలి. నేను ఇప్పుడు ఎన్ని వంకాయలు సరిపోతాయో అన్ని మాత్రమే వేస్తున్నాను, ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఇవి మనకు కొంచెం ఆ మసాలా అనేది వంకాయకి మగ్గాలి కాబట్టి. చూస్తున్నారు కదా, కొంచెం లైట్గా ఫ్రై అయ్యాయి. సో దీనికి మసాలా కూడా పట్టేస్తుంది అనమాట. ఇంకా మనం తీసేసుకుందాం బయటికి. ఇప్పుడు మనం అదే ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాం, అలాగే త్రీ చిల్లీస్ వేసుకుంటున్నా, గ్రీన్ చిల్లీస్. నెక్స్ట్ అవి కొంచెం ఆయిల్లో వేగాక ఆనియన్స్ చాలా చిన్నది, చాలా చిన్నగా మనం చాప్ చేసుకోవాలి. ఒక చిన్న ఆనియన్ చాలు, ఎందుకంటే మనం ఆనియన్ అనేది ఆల్రెడీ మగ్గించాం కదా, అది పేస్ట్లో కూడా ఉంది కాబట్టి చిన్న ఆనియన్ జస్ట్ ఇంకా ఫ్లేవర్ బాగోడానికి అని చెప్పేసి ఒక చిన్న ఆనియన్ చాలా చిన్న ముక్కలతో కట్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం ప్యూరీ వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలానే ఇప్పుడు ఈ ప్యూరీలో మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మగ్గిన తర్వాత ఇందాక మనం బాయిల్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ అనేది ఉంది. సో ఆ వాటర్ అనేది నేను వేసేసుకుంటున్నాను. కొంచెం లైట్గా పచ్చి వాసన ఉంటుందండి మనం ఎంత బాయిల్ చేసినా. సో అది కొంచెం పోయాక అప్పుడు మనం వంకాయలను యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం మగ్గుతుంది కదా, అప్పుడు నేను ఇందులో మసాలాస్ అనేది వేసుకుంటున్నాను. కొరియాండర్ పౌడర్ కొంచెం, ఇది ఇంటిలో చేసుకున్న గరం మసాలా, అలానే సరిపడా సాల్ట్. ఇప్పుడు మసాలాలన్నీ బాగా పట్టాక ఇందులో ఇందాక మనం ఫ్రై చేసుకున్న వంకాయలు అనేవి వేసేసుకుంటున్నాం, గుత్తి వంకాయలు. అన్ని వంకాయలకి మసాలా అనేది బాగా పట్టాలి. సో ఒక టెన్ మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించేసుకోండి.
ఇప్పుడు కొంచెం కారం కూడా వేసేసుకుందాం. కొంచెం లైట్గా మగ్గింది, మీ స్పైస్ బట్టి కారం అనేది వేసుకోండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. లిడ్ క్లోజ్ చేసేసుకోండి. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగా మగ్గిందో. సో ఇప్పుడు పైన కొంచెం అలా కొత్తిమీర మనం వేసేసుకుందాం. ఫైనల్ టచ్ ఇచ్చేద్దాం.
ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో చెప్పేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
Please do like, share and subscribe my channel.